శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ముక్కోటి ఏకాదశి రోజు మాత్రమే ఉత్తర ద్వార దర్శనం ఎందుకు చేసుకోవాలి అనేది తెలుసుకుందాం. Vaikunta Ekadasi లేదా ముక్కోటి ఏకాదశి ఈ రోజున ఆలయాల్లో భక్తులు ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటారు. ఇంతకీ ఉత్తర ద్వార దర్శనం ఎందుకు చేసుకుంటారు, దాని వెనుక ఉన్న పరమార్థం ఏంటి అనేది తెలుసుకుందాం. మనకు 6 నెలలు దేవతలకు పగలు, మరో 6 నెలలు రాత్రి. ఈ ప్రకారం దేవతలంతా Vaikunta Ekadasi రోజు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణ పుణ్యకాలానికి, అంటే చీకటి నుంచి వెలుగులు చిమ్మే పగలులోకి వచ్చారన్నమాట. స్వర్గద్వారాలను తెరవగానే ముందుగా ఈ కాంతి ఉత్తర ద్వారం నుంచి ప్రవేశిస్తుంది. అందుకే వైష్ణవ ఆలయాల్లో ఉత్తరం వైపు ఉన్న ద్వారాన్ని తెరిచి ఉంచుతారు. ఈ ద్వారం గుండా స్వామిని దర్శించుకుంటే పుణ్యం అని భావిస్తారు. వ్యక్తిర్ ముక్తిర్మవాప్నోతి ఉత్తర ద్వార దర్శనాత్ అంటే ఏ వ్యక్తి అయినా ముక్తి పొందాలంటే ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలని అర్థం. ఏడాదిలో ఉండే 12 నెలల్లో 11వది పుష్యమాసం. ఈ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్లపక్ష ఏకాదశినే ఉత్తర ద్వార దర్శన ఏకాదశి అని, ముక్కోటి ఏకాదశి అని, Vaikunta Ekadasi అని కూడా పిలుస్తారు. ఈ రోజున ప్రతి దేవాలయంలో కూడా ఉత్తరం వైపు ఉన్న ద్వారం నుంచి ప్రవేశం కల్పిస్తారు. అలా దర్శించుకున్న వారికి పునర్జన్మ ఉండదని, మోక్షదాయకమే అని వేదవాక్కు. 11 ఇంద్రియాలపై నియంత్రణే Vaikunta Ekadasi దీక్షలో ఆంతర్యం. ముక్కోటి ఏకాదశి రోజున ఎక్కువ మంది భక్తులు ఉత్తరం ద్వారం గుండా శ్రీమన్నారాయణ్ణి దర్శించుకోవాలని ఆరాటపడుతుంటారు. శ్రీ మహావిష్ణువు కొలువై ఉన్న వైకుంఠంలోని వాకిళ్ళు ఈ రోజునే తెరుచుకుంటాయని చెప్తారు. వైకుంఠం వాకిళ్ళు తెరుచుకునే పర్వదినం రోజున శ్రీ మహావిష్ణువు గరుడ వాహనంపై 3 కోట్ల దేవతలతో భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. సంక్రాంతి ఒక్కటే కాదు, జనవరి నెలంతా కూడా పండగలే. Vaikunta Ekadasi రోజు రాక్షసుడు ముర బియ్యంలో దాక్కుంటాడని, అందుకే బియ్యంతో చేసిన ఏ పదార్థము తినకూడదని అంటారు. ఈ రోజున ఉపవాసం ఉంటే మిగతా 23 ఏకాదశులు ఉపవాసం ఉన్నట్టే అని చెబుతుంది విష్ణు పురాణం. ముర అనే రాక్షస గుణాన్ని ఉపవాసం, జాగరణ ద్వారా జయిస్తే సత్వగుణం లభించి ముక్తి మార్గం తెరుచుకుంటుందని చెప్తారు. Vaikunta Ekadasi రోజున నిష్ఠ నియమాలతో వ్రతమాచరించే వారికి మరో జన్మంటూ ఉండదని మాత్రమే కాదు, ఈ రోజు మరణించే వారికి వైకుంఠం సిద్ధిస్తుందని చెప్తారు. అందుకే Vaikunta Ekadasi అంత ప్రత్యేకం. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.